అరే భూపతి నువ్వు భయపడే రోజు వచ్చింది నిన్ను భయపెట్టే మగవాడు రా రారా కమ్ రే ఎవ్వడ్రా నువ్వు వీకెండ్ వెంకట్రావు పోర్చుగల్ లో నా గురించి వీకెండ్ లో అడిగినా వీక్ డేస్ లో అడిగినా వీక్ ఉన్నవాడిని అడిగినా స్ట్రాంగ్ గా ఉన్నవాడిని అడిగినా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్ళి గాని కుర్రోడు మీ ఇంటికి లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్ లో మీ ఊరే లేకుండా చేస్తాడు రాయ్ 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 నీకు బీపీ వస్తే నీ పెనోడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు వణుకుతాడు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బోండాలు నరకడం చూశారు తలలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా నా ఎమోషన్ గోల్లా కనబడుతుందా వారిని వచ్చిన అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా

ఇంకో వీటిని ఇక్కడే ఉంచండి వాటిని వీటిని కలిపి పాతేద్దాం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యువర్ వెరీ గ్రేట్ సార్ ఎవడరా నువ్వు ఫేస్బుక్ ప్యాచ్ చేసుకునే వాళ్ళ ఉన్నావు అంటే నా కోసం రాలేదా నీ కోసం నేను ఎందుకు వస్తానరా అవును రే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా ఉన్నా ఎందుకు పెళ్లి ఎవరితే కార్తీక్ సార్ ఎవరు భూపతి కూతురు భూపతి భూపతి యా వాడు అనుకుంటున్న పెళ్లి దీంతో మరి ఆ పెళ్లి క్యాన్సిల్ ఈ విషయం స్వీటీ మేడం తెలిస్తే ఏమొద్దో తెలుసా నీకు తల తీసేస్తా ఇప్పుడే స్వీటీ మేడం ఫోన్ చేస్తాను

ఇన్నాళ్ళు అందరికి సలహాలు ఇచ్చి వాళ్ళ లైఫ్ కి టర్నిచ్చాను ఇప్పుడు నీ సలహా తీసుకుని నా లైఫ్కి టర్నిచ్చుకుంటాను యా స్వీట్ ఇస్ మైండ్ ఓ మా ఫోన్ హై స్వీట్ కంకటరావు కార్తిక్ దొరికాడా దొరికాడు మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత నాది వాచ్ మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను మీరు హనీమూన్ కి అన్ని రెడీ చేసుకోండి థ్యాంక్ ఓకే మ్యామ్ ఆ నా బాస్ నాకే భర్తించేశాం ఐ లవ్ యూ పుచ్చుకో పుచ్చుకో తమ అన్నయ్య గారు పెళ్లి ఎంత బాగుందో అవును మావయ్య మామకి ఇలాంటి విలేజ్ హౌస్ అంటే బాగా ఇష్టం భలే వాడివి అల్లుడు ఇల్లు మీదే అనుకోండి అనుకుంటా అయిపోద్దా రాజ్ మామల్ నాథ్ అయిపోద్దా దాందే ముందు రాసిస్తాం ఇదే కట్నం అనుకోండి రిజిస్ట్రేషన్ తర్వాతనే పెళ్లి చాలా మాట తప్పరు కదా మాట తప్పటం మా బ్లడ్ లోనే లేదు అనయ్య ఒక నిమిషం రానయ్య వస్తాను ఇదిగో బెంజు బాబు ఈ తప్పల ఇంటి కోసం ఈ డిస్కషన్ అవసరమా నీకున్నాస్తి ముందు ఇల్లు లెక్క బొక్క ఇప్పుడు కొత్త మేడ రూపంలో ఉంది చూడండి అది ఈ ఇల్లు సరస్వతి పేరు మీద ఉంది నువ్వేమో ఆడ ఇప్పుడు అయ్యేవు ఇప్పుడు చేస్తావు ఒక పని చేద్దాం మనకున్న వంద ఎకరాల కొబ్బరి తోట నువ్వు వెళ్ళి ఈ ఇల్లు ఇవ్వడం కుదరదని అని చెప్పి ఏంటి మావయ్యా మీటింగ్ పెట్టారు ఏదైనా ప్రాబ్లమా అలాంటిది ఏం లేదు అల్లుడు ఇల్లు ఇల్లు ఆ ఇల్లే ప్రాబ్లం ఏంటి కాబట్టి ఇల్లు మీద కాదా అబ్బే ఇల్లు మాదే కానీ అది మా చెల్లెల పేరు బాబు అదేమో ఫారెన్ లో ఉంది దానికి మాత్రం రాకపోగల ఎంత పనిచేశారు బాబు ఇప్పుడే కదా రిజిస్ట్రేషన్ తర్వాత పెళ్లి మా నాన్న కమిట్ అయ్యారు ఇప్పుడు ఎలా మీటింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి పెళ్లి ఆపేద్దాం అదిగో మా నాన్న స్మెల్ పెట్టేశాడు ఇప్పుడు ఎలా ఊరు బయట వంద ఎకరాలు కొబ్బరి తోట ఉంది అది మీ అమ్మకి ఇచ్చేద్దాం అది గోల్డ్ మైన్ లాంటి ల్యాండ్ గోల్డ్ మైన్ తో మా అమ్మాయి చేసుకుంటుంది మావ్యా అసలే మా అమ్మ గోల్డ్ చాలా ఎక్కువ ఉంది ఏం చేసుకోవాలో కరిగించి గోడ వేసుకుంటుంది గోల్డ్ లోంది ఇంట్లో ఏముంది ఇది ఏమన్నా మైసూర్ పాలస్ మా అమ్మ సంగతి మీకు తెలియదు మామయ్యే రెండు సెంటులు ఒకసారి అమ్మ పిజ్జా కావాలంటే మా నాన్న బర్గర్ తెచ్చాడు దాంతో అమ్మ హార్టే అటాక్ తెచ్చుకుంది ఇంకోసారి అమ్మ ఆడి కార్ కావాలంటే మా నాన్న వాడింగ్ కార్ తెచ్చాడు దాంతో మళ్ళీ హార్ట్ మళ్ళీ అటాక్ తెచ్చుకుంది అప్పుడు రెండో సెంటే మా అమ్మని కయ్యో ఒకసారి చూడండి మామయ్య రెండు స్టెంట్లతో సెల్ఫీ అలా తీసుకుంటుంది మా అమ్మ ఏదైనా తంది అని ఫిక్స్ అయితే తన గుండెల్లో దాచుకుంటుంది అది కాదని తెలిస్తే హట్టే హార్ట్ అటాక్ తెచ్చుకుంటుంది మూడు స్టెంట్ అయితే అదేనా టెంట్ ఒకదాన కాల ఒకటానికి స్టెంట్ ఇప్పుడు ఏమన్నాను టెంట్ అంత ముందు టెంట్ మావయా సూపర్ ఐడియా టెంట్ హౌస్ అంటే అదే మావయ్య మనం చెప్తానని చెప్తా అంటే ఇప్పుడు మన పెళ్ళాలను ఎలా తీసుకొచ్చుకున్నాం మన చెల్లెల్ని కూడా అలాగే తీసుకొచ్చి దాంతో సంతకం పెట్టి పంపించేయాలి అంతే కదా హుషార్ థాంక్స్ మోహ చూడొన నాకు ఇష్టం లేదు మామకి ఇంకో స్టంట్ ఎంచడం నాకు ఇష్టం లేదు మామ అన్నయ్య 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 నువ్వే ఆలోచించు అసలు వాళ్ళ అమ్మ పరిస్థితి బాలేదు ఒప్పేసుకో అన్నయ్య అల్లుడు నాకు ఇష్టం లేకపోయినా నీ కోసం థాంక్స్ మాయ మామ ప్రాణాలు కాపాడారు అన్నయ్య ఆ సరస్వతి కొడుకుని పిల్లండి ఏంటి పిలిచారు ఒకసారి మీ అమ్మ నాన్నకి ఫోన్ చేయి ఏ అమ్మ నాన్నకి ఎంతమంది ఉన్నారా నీకు అమ్మ నాన్నలు అంటే మీరు అనుకునే అమ్మ నాన్నకా నేను అనుకునే అమ్మ నాన్న కొంచెం క్లారిటీ ఇవ్వచ్చారు వీడితే మనకి చాలా పని ఉంది కొంచెం జాగ్రత్త హ్యాండ్ చేయండి ఒకసారి మా అమ్మ నాన్న ఫోన్ చేయండి మీ అమ్మ నాన్నకి మా ఊరు ఫోన్ చేయడం ఏంటా అది కదా సార్ రాత్రి ఫోన్ వచ్చి మా అమ్మ నాన్న ఫోన్ చేశాను సార్ అందులో ఫీడ్ అవుతుంది కదా మీకు అందరి పెడతాం చేయండి సార్ నేనే నేనా ఎవరు నేనే అన్నయ్య నేనే మాట్లాడుతున్నా చూడ నా కూతురు పెళ్లి కుదిరింది నువ్వు మీ ఆయన కలిసి వచ్చేయండి అలాగే అన్నయ్య

నాన్న బాబాయిలు మారిపోయి వాళ్ళని తీసుకొచ్చారని పాప అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు ఇదంతా గేమ్ అని తెలిస్తే కుండాకి చచ్చిపోతారు ఇంత మందిని మోసం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు నాకు ఈ పెళ్ళొద్దు అసలు గేమే ఆడకపోతే గెలిపి ఎక్కడి నుంచి వస్తుంది దివ్య ఈ స్కీమ్ పేరుతో వాళ్ళందరినీ దగ్గర చేశాను దీన్ని పర్మనెంట్ చేయటమే నా ఏం వాళ్ళు చేసిన తప్పునే వాళ్ళే సరిదిద్దుకునేలా చేస్తాను Dengan tak jari gak ke mana pilih, okey